ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యం. ఇవాళ పొద్దునే ముందు సింహాచలానికి వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులు తీసుకుని, ఇవాళ స్వాతి నక్షత్రం అంటే ఆ స్వామివారి జన్మ నక్షత్రం కూడా ఇవాళ, మా నాన్నగారి జన్మ నక్షత్రం కూడా స్వాతి నక్షత్రం. అంటే కొన్ని వాటికి ఆ భగవంతుడే నిర్ణయిస్తాడు ఏది ఎప్పుడు జరగాలన్నది. నేను చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. చాలామందిని మహానుభావులు మహానుభావులు అంటాం, కానీ స్నేహాపి పరిణాశోక్తి ప్రత్యయంత విద్యతే స్వల్పస్య ధర్మస్య త్రాయతే మయతో భయాత్ అంటాం. అది అందులో ఇవాళ జరిగింది కూడా అదే. ఇవాళ ఆ లక్ష్మీ నరసింహస్వామి నక్షత్రం అయితేనేటి, పుట్టిన నక్షత్రం ఉద్భవించిన నక్షత్రం అయితేనే ఆ విష్ణు వంశం, అలాగే నా మా నాన్నగారి స్వాతి నక్షత్రం అవ్వడం ఏంటి, ఇలా ముందు మన దెబ్బేంటో హిందీ వాళ్ళకి చూపించాం మొన్న బాంబేలో. అంటే ఇంట గెలిచి రచ్చ గెలవమంటారు, ఇంట గెలిచేసాం మా కాంబినేషన్ని వస్తుందంటే ఇప్పుడు రచ్చ గెలిచి అంతే, రచ్చ గెలవడానికి రచ్చ రచ్చ చేసాం అక్కడ. బ్రహ్మాండంగా వాళ్ళు సినిమాని వాళ్ళు చూ మేము రిలీజ్ చేసిన ఘోర ఏదైతే థీమ్ సాంగ్ ఉందో అద్భుతంగా వాళ్ళు దాన్ని ఆస్వాదించారు. మళ్ళీ ఇవాళ విశాఖపట్నం ఏదైతే మన ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక రాజధాని అయిన విశాఖపట్నంలో ఈ కార్యక్రమం జరుపుకోవడం అంటే విశాఖపట్నానికి నాకు చాలామంది చూస్తుంటాను, ప్రతి వీధిలో షూటింగ్ చేశాను ఇక్కడ, నాకు తెలియ తెలియని వీధి అంటూ లేదు ఇక్కడ. ఎన్ని సినిమాలు ఈయనేమో గుర్రం మీద నన్ను తీసుకెళ్ళి you know అప్పుడు అదేది మన లెజెండ్ సినిమాలో పదివేల మంది ఉన్నారు, మీరు చూశారు. అలా గుర్రం మీద అద్దం పగల కొట్టుకుని వెళ్ళడం ఎన్ని ఎన్నో. ముందుగా సరే నాకు ఇంత ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంభూతుడు, విశ్వానికే విశ్వ నటన ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు, నా గురువు, నా దైవం, మా తండ్రి గారిన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న కళా ప్రపూర్ణ డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారికి ఆయనకి నా అంటే ముందు అంటే వాగ్రత సంపర్తం వాగ్రత ప్రతిపత్తే జగతో పితర వందే పార్వతీ పరమేశ్వరం.
అటు తల్లి యస్మాత్ పార్థిపత ప్రాదుర్భూతిన భక్తి గురుణ సంతుల మాంస శాస్త్రం తస్మై సర్వజ్ఞ మూర్తే పిత్రే. అంటే సగం నాకు ఈ శరీరాన్ని ఇచ్చి నాకు మా గురువుల దగ్గర పాఠాలు నేర్చుకోవడానికి అయితేనేమి ఇవన్నీ నాకు అవకాశం ఆయన సినిమాల ద్వారా, అలాగే బయట గురువుల ద్వారా నాకు పాఠాలు నేర్చుకోవడానికి నాకు అవకాశం ఇచ్చిన నా తండ్రి గారికి, అలాగే మా తల్లిగారు బసవతారకం గారికి, వాళ్ళకి ఈ సభాముఖంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన సినిమా విషయానికి వస్తే తాండవం, అఖండ తాండవం మొదటి సినిమా భాగం చూశారు మీరు. ఆనాడు ఆ కోవిడ్ పరిస్థితుల్లో ఆ పాండమిక్లో చిత్రం విడుదల కావడం జరిగింది. మొట్టమొదటి భారతీయ చిత్రం. అసలు జనం వస్తారా రారా థియేటర్ కన్నా పరిస్థితుల్లో ఆ సినిమాను విడుదల చేయడం, దాని తర్వాత అది ఘన విజయం సాధించడం, అందరికీ ధైర్యం రావడం, వాళ్ళు కూడా వాళ్ళ సినిమాల్ని విడుదల చేయడం, మన వాళ్ళే కాదు యావత్ భారతదేశపు చలనచిత్ర పరిశ్రమ కూడా వాళ్ళ సినిమాలన్నీ ధైర్యంగా వాళ్ళు విడుదల చేయడం జరిగింది. ఇవాళ మళ్ళీ అఖండ తాండవంతో మేము ముందుకు వస్తున్నాం. చూశాక పాట ఎలా ఉంది? ఇప్పుడు అంటే ఈ సినిమా పాట ఐటమ్ సాంగ్ కాదు ఇది. ఈ సినిమాలో ఈ పాట అనేది ఒక మంచి కుటుంబం వాళ్ళు జరుపుకుంటున్న ఒక పండగలో ఆ చూప తీసిన పాట ఇది. సో ఈ సినిమా చూస్తారు మీరు. ఈ పాటే కాదు, సినిమాలో మా సంయుక్త మెనన్ ఆవిడ పాత్రను చూస్తారు మీరు. పాటలో గ్లామర్ చూశారు. ఇప్పుడు ఇప్పుడు ఆవిడ రేపు ఆ సినిమాలో ఆవిడ పాత్ర ఎంత అద్భుతంగా ఆ పాత్రకు, అంటే మా దర్శకులు బోయపాటి శ్రీను గారు మరి ముత్యాలు ఏటుబాలుగా దొరికితే చూడటానికి ఎంత అందంగా ఉంటాయో అంత అందంగా నటినట్టు నుంచి హావ భావాల్ని రాబట్టగలిగిన దర్శకుడు మా బోయపాటి శ్రీను గారు. అంత బాగా బ్రహ్మాండంగా ఆ పాత్రను రచించి అంత అద్భుతంగా ఆవిడలోంచి ఆ హావభావాల్ని ఆ పాత్ర చూస్తారు రేపు మీరు. ఎంత అద్భుతంగా ఆవిడ కూడా నటించి ఎంత బాగా ఆ పాత్రకు న్యాయం చేసిందో. అలాగే మా భాను మాస్టర్ గారు ఉన్నారు ఇక్కడ. ఏది మొట్ట మన అఖండ జై బాలయ్య పాట, ఇప్పుడు మళ్ళీ ఈ పాట చాలా అద్భుతంగా ఆయన కంపోజ్ చేయడం జరిగింది, మూమెంట్స్ అన్నీ. ఇక మా మ్యూజిక్ డైరెక్టర్ నందమూరి తమన్, నాకు చెప్పక్కర్లేదు, అది ఆయనే చెప్తాడు. ఆయన చెప్తేనే బాగుంటుంది, ఆయన గురించి ఆయనే చెప్పుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పూర్వకాలం ఇప్పటికీ పాపం నిద్రలేని రాత్రులు ఎన్ని గడుపుతున్నాడు. అదే ఒక సమిష్టి కృషి. ఒక సినిమా అంటే ఒక రెండు చేతులు కలిస్తేనే చప్పుడు అవుతుంది, శబ్దం వస్తుంది. అలాగే అందరి యొక్క ఈ కలయిక ఈ చూస్తారు రేపు సినిమా చూశాక మళ్ళీ మా మాట్లాడతాను మీతో ఆ సినిమా గురించి, అక్కడ తాండవం గురించి. అంటే శివుడి ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారు. అటువంటిది ఈ సినిమాలో ఎవరు ఎవరి ఆజ్ఞతో ఏం జరుగుతుందో ఈ సినిమాలు రేపు మీరు చూస్తారు మీకు మీరు. అలాగే కాసర్ల శ్యామ్ గారు ఎంతో మంచి బాగా రాశారు పాటని. అలాగే శ్రేయ ఘోషాల్ గారు, అలాగే బ్రిజేష్ శాండిల్య గారు వాళ్ళ గొంతుల్ని అరువిచ్చారు, ఎంతో బ్రహ్మాండంగా పాడారు పాట. ఇలాంటివి ఇంకా చూస్తారు సినిమాలో రేపు. ఇక సినిమా ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని మనం చెప్పకూడదు, బయట పెట్టకూడదు, థియేటర్లో చూసినప్పుడే మీకు తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ తాండ అఖండ ఒక మొదటి భాగాన్ని పెద్ద సంబర అందరినీ ఎంతో సంబరాశ్చర్యాలకి గురి చేసింది ఆ సినిమా. అటువంటిది ఈ సినిమా మీద మీ ఎక్స్పెక్టేషన్ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి? అలాగే ఇప్పుడు ఈ దైనందిన కార్యకలాపాలతో సతమతమవుతూ సినిమాను కూడా ప్రేక్షకుడు ఒక నిత్యావసర వస్తువుగా ఎన్నుకున్నాడు. అప్పుడు ఎటువంటి సినిమా తీయాలి, ప్రేక్షకుల్ని ఎలా ఆకట్టుకోవాలి అన్నది సినిమాలో నిర్మాతలు వాళ్ళు ఆలోచించవలసిన విషయం. అటువంటిది రాము ఆచంట గోపి గారు, రామ ఆచంట గారు, గోపి ఆచంట గారు ఎంతో అద్భుతంగా, అంటే ఏ విషయంలోనూ వారు కాంప్రమైజ్ కాకుండా ఎంతో మంచి సినిమా తీశారు. వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకంటే సినిమాలో పనిచేసిన ప్రతి వాళ్ళు అదృష్టవంతులు అంటాను నేను. అందరినీ ఆ భగవంతుడు ఎన్నుకుంటా ఎన్నుకున్నాడు. ఎవరు దీనికి ఎవరు ఏమేమి బా ఎన్నో శాఖలు ఉంటాయి, ఆ శాఖలకి ఏ శాఖలకి ఎవరెవరు పనిచేయాలన్నది ఆ భగవంతుడే ఎన్నుకున్నాడు. అలాగే హర్షాలి, ఆవిడ పాత్ర కూడా చాలా చూస్తారు. భజరంగ భాయిజాన్లో చేసింది అప్పుడు చిన్న పిల్ల, ఏది మనం డాకుమారాలో చేసింది పాప వేదాన్ని, అప్పుడు ఆ అమ్మాయినే దీంట్లో చూస్తారు పాత్ర కూడా.
ఎంతో అద్భుతంగా ప్రతి పాత్ర కూడా ఒక్క ఒక్కళ్ళని కాదు, అందరూ అద్భుతంగా వాళ్ళ వాళ్ళ పాత్రల్ని చేశారు. అలాగే ఈ సినిమా నేను కూడా ఎదురు చూస్తున్నా డిసెంబర్ ఐదు కోసం. నిన్న ఇవాళ పొద్దునే హిందూపూర్ నుంచి వచ్చాను. మూడు రోజులు హిందూపూర్లో పర్యటించి అక్కడ పనులను చూసుకుని ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ ఇక ఈ సినిమా మొదటి ఫంక్షన్ అక్కడ చేయడం. ఇది కేవలం తెలుగు సినిమా కాదు, ఇది మరి మన భారతీయ అంటే సనాతన హైందవ ధర్మం అంటే దాని ఒక శక్తి, దాని యొక్క గౌరవం, అలాగే అలాగే దాని యొక్క పరాక్రమం ఏంటో ఈ సినిమాలో చూస్తారు మీరు. అంటే మన సనాతన హైందవ ధర్మం అన్నది మన జాతి మూలాలు. మన జాతి ఏం నేర్పిస్తుంది? సత్యం కోసం పోరాడండి, ధర్మంగా జీవితాన్ని గడపండి, అలాగే అన్యాయం ముందు తల వంచవద్దు అని చెప్తుంది మన సనాతన హైందవ ధర్మం. సో అలాగా ఈ సినిమాలో ఎలా ఎలా దాన్ని దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాం సినిమాని రేపు చూస్తారు మీరు. ఇది కేవలం నేను చెప్పినట్టు ఒక తెలుగు సినిమా మాత్రమే కాదు. ఇప్పుడు రేపు మళ్ళీ కర్ణాటకకి వెళ్తున్నాం. అక్కడ చింతామణిలో మళ్ళీ కన్నడ సినిమా ఫంక్షన్కి అటెండ్ అవుతున్నాం. అక్కడి నుంచి మళ్ళీ చెన్నై వెళ్తున్నాం. ఇలా ఈ సినిమాని అంటే ఇటువంటి మంచి సినిమా మనకు తెలుసు, మంచి సినిమా ఇదేంటో అనేది. వాళ్ళు మన దెబ్బకే దెబ్బ తిరిగిపోయింది వాళ్ళకి. మొన్న మన బాంబేలో చేసినప్పుడు దా ఈ హిందీ టీజర్ రిలీజ్ చేసినప్పుడు. సో ఈ సినిమాని అఖండ టైటిల్ సాంగ్ అలాగే అందరూ అందరికీ నా చూస్తారు. రేపు సినిమా సినిమా అయిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను. సో ఈ సినిమాని ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్న సతీష్ గారు డైలాగ్ చూస్తారు కదా, అంతే అంతే ఈ సినిమా.
అలాగే బాబు, అలాగే బాబు. ఓ సందర్భం వచ్చింది, అదే మీరు లెజెండ్ గురించి మాట్లాడారు. మన లెజెండ్కి ప్రొడ్యూసర్సు వీరే బాబు, వీరే.
అవును,
అలాగే బ్రదర్ ఒక ఇన్సిడెంట్ చెప్పాలి, అది చెప్తాను బాబు. ఇక్కడ ఆర్క్ వైజాగ్లోనే, మన మన వైజాగ్లోనే ఆర్కే బీచ్లో ఒక విల్సన్ అనే ఒక నల్లటి హార్స్ తీసుకుని వచ్చాం. అది చెన్నై నుంచి వచ్చింది, మోస్ట్ పవర్ఫుల్ హార్స్. దానిలో ఆర్కే బీచ్ ఒడ్డున మనం ఒక కాఫీ డే వేసి, బాబు ఇప్పుడు మీకు మనకు సంబంధించిన విలన్ వాడు అలా వెళుతున్నాడు, అసలు ఎలా వెళ్ళాలంటే ఏకే ఫార్టీ సెవెన్లో గుద్దితే వాడి కింద పడాలి అన్నాను. అని అంటే సరే వెళ్దామండి, ఎలా వెళ్దాం అన్నాడు. ఎలా వెళ్దామంటే లేదు బాబు ఇదిగో హార్స్, ఇది ఎక్కి వెళ్తుంటే ధన్మని ఆడపిల్లలు అడ్డం వస్తే తప్పించి కాఫీ డే నుంచి వెళ్ళిపోతారు, గ్లాస్ బ్రేక్ చేసుకుని వెళతారు అన్నాం. అప్పటికే ఒరిజినల్ గ్లాస్ ఫిట్ చేసి ఉంది, వెళతారు అన్నాను. వెళ్ళిపోదాం అన్నారు. వెళదాం సరే బాబు, ఒక నిమిషం అది షుగర్ గ్లాస్ పెట్టి అవసరం లేదండి గుద్దేద్దాం. గుద్దేద్దామా బాబు ఒక్క నిమిషం ఆగు, సరే గుద్దుదామని చెప్పి వెళ్ళి ఏదో చిన్న నీకు కావాల్సిన సెక్యూరిటీకి కావాల్సిన ఏం కావాలో అవి తీసుకొని వదిలితే horse hundred and ten kilometre స్పీడ్తో వెళ్ళి కొడితే నలభై వేల మంది ఐదు నిమిషాలు క్లాప్స్ కొడుతూనే ఉన్నారు. సో ఆ రోజు అది ఏమనాలి, సినిమా కోసం తపన, అది మూర్ఖత్వం కాదు, సినిమా కోసం తపన, రియల్గా చేస్తేనే వస్తుంది అనే ఒక ఇది. బోయపాటి కూడా ఉన్నాడు, దానికి కావాల్సిన కేర్ కూడా తీసుకుంటాడు అని ఆయనకుండే నమ్మకం, వీటన్నిటితో ఆ రోజు షార్ట్ చేసాం. ఈరోజు బాబు మీరు లెజెండ్ అని ఎత్తితే అది చెప్పబుద్ధి అయింది. అది హండ్రెడ్ అండ్ టెన్ కిలోమీటర్ స్పీడ్తో వెళ్ళి గుద్దింది, గుద్దేసి బయటికి వెళ్ళిపోయింది. నలభై వేల మంది ఐదు నిమిషాలు కొడుతూనే ఉన్నారు క్లాప్స్.